అన్నా, పి హనుమంత్ అనే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది కదన్నా ఈ టాపిక్ వచ్చారు. అంటే తల్లిదండ్రులు తండ్రి కూతుళ్ళు రీల్ మీద ఆయన ట్రోల్ చేశారు. ట్రోల్ చేసి ఈ రోజు ఆయన కటకటాలకు వెళ్ళే అవకాశం వచ్చేసి సిచ్యువేషన్ వస్తుంది. అయితే దాని మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. రైటే, కరెక్టే. కాకపోతే ఏంటంటే అంతకన్నా దారుణమైన సిచ్యువేషన్ కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న పిల్లలు రేప్ చేయడాలు కానీ, గతంలో చూసుకుంటే ఆరేళ్ల పిల్లని, మూడేళ్ల పిల్లని, తొమ్మిదేళ్ల పిల్లని రేప్ చేసిన సందర్భాలు కూడా కొంతమంది రాజకీయ నాయకులు ప్రముఖులు కూడా ఆ మీడియా ముఖంగా తప్పుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి అలాంటి వాటికి గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు?
వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంది గతంలో. చైల్డ్ అబ్యూస్ అనేది నెంబర్ వన్ క్రైమ్ ఇది, దీనికంటే పెద్ద క్రైమ్ అనేది లేదు. ఈ హనుమంతు ప్రణీత్ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఆంధ్ర గవర్నమెంట్ కావచ్చు. తన ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి, శ్రీకాకుళం వ్యక్తి అనమాట. వాళ్ళ డాడీ ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన పేరు హనుమంతు అరుణ్. వాళ్ళ అన్నయ్య హనుమంత్ అజయ్, ఆయన కూడా ఒక పెద్ద యూట్యూబర్ అనమాట. ఈయన కూడా ఒక యూట్యూబరు, కాకపోతే ట్రోలింగ్ యూట్యూబర్ అనమాట. సో ఏదైనా తప్పు తప్పే. అప్పట్లో కూడా యాక్షన్ తీసుకున్నారు గత ప్రభుత్వాలు కూడా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంతకుముందు ఎన్టీ రామారావు గారు కావచ్చు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అందరు కూడా చైల్డ్ అబ్యూస్ చేసిన వాళ్ళందరి మీద కూడాను యాక్షన్ తీసుకున్నారండి.
అంటే గతంలో చూసుకుంటే కొన్ని కొన్ని అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు అనేవి చాలా ఘోరంగా జరిగాయి. గత ఐదేళ్లలో చూసుకుంటే చాలా ఎక్కువగా ఉండేవి. కానీ గవర్నమెంట్ పరంగా ఎటువంటి యాక్షన్ తీసుకున్నట్టు, ఆ కేసు ఎంతవరకు వెళ్ళింది అనేటట్టు కూడా లేదండి. ఇప్పుడు చూసుకుంటే ఎంత సోషల్ మీడియా పరంగా ఈ విషయాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. గతంలో ఎందుకు ఇలాంటి ఇప్పుడు సాయిధరమ్ తేజ్ కానీ సినీ యాక్టర్లు కానీ ఎవరో ఒకరు ఎందుకు అలాంటి విషయాల మీద స్పందించలేదని చెప్పి మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఇప్పుడు సోషల్ మీడియా కొత్త పుంతలు తొక్కుతుంది కదా, ఇంతకు ముందు కంటే చాలా యాక్టివ్ గా ఉంది. సో సాయి ధరమ్ తేజ్ చూసి వెంటనే ఈ మెసేజ్ అనేది మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. అలా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కూడా పంపించారు, లోకేష్ గారు కూడా పంపించారు, పోలీసులు కూడా పంపించారు. మనం సంతోషించాలి. గతం వదిలేయండి, ఇంకా గతంలో అంత యాక్టివ్ లేదు. సోషల్ మీడియా పుణ్యం అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. గతంలో కూడాను ఏం ప్రభుత్వాలు పట్టించుకోలేదని అనలేము. ఆడవాళ్ళ మీద ఎప్పుడు అఘాయిత్యాలైనా, చిన్నపిల్లల మీద ఎప్పుడైనా కానీ ఇట్లాంటివి రేపులు గీపులైనా కానీ యాక్షన్ అయితే తీసుకున్నారు నాకు తెలిసి.
అంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు ప్రసంగం రోజు మేజర్ గా ఒక టాపిక్ గురించి మాట్లాడారు. సోషల్ మీడియాలో ఇలాంటి నెగిటివ్ వార్తలు కానీ తప్పుడు ప్రచారాలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి, అట్లా అరికట్టాలి ఖచ్చితంగా అన్నారు. అంటే రేపటి రోజులు ఆయన ఆల్రెడీ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కదా, ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారా? తీసుకుంటే
ఇప్పుడు సినిమాలకి సెన్సార్ కట్ అని ఉంది, అలాగే యూట్యూబ్ కూడా ఒక సెన్సార్ కట్ పెట్టిస్తే ఈ దరిద్రాలు ఏమి ఉండవు. ఏదైనా మనం యూట్యూబ్ లో ఒక వీడియో అప్లోడ్ చేసే ముందు సెన్సార్ కట్ ఉంటే సెన్సార్ వాళ్ళ దగ్గర అది పెడితే అది మంచిగుంటేనే అప్లోడ్ చేయాలి, పది మంది చూడదగ్గదైతే. ఇప్పుడు ఇట్లాంటి దరిద్రమైన వీడియోస్ ఇవన్నీ కూడాను పర్మిషన్ ఇవ్వరు. సో సినిమాలకైతే ఎట్లా సెన్సార్ ఉందో అలాగే సోషల్ మీడియా కూడా సెన్సార్ ఉండాలి. I mean YouTube కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. ఈ సెన్సార్ కట్ లేకపోవడం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఎనీవే, చైల్డ్ అబ్యూస్ అనేది క్షమించరాని నేరం. ఖచ్చితంగా ఆయన హనుమంతు ప్రణీత్ అనే వ్యక్తిని, ఆయనతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళందరినీ కూడా చంచల్గూడ జైల్లో పెట్టాలి. జీవిత ఖైదు పద్నాలుగు సంవత్సరాలు వేయాలని నేనైతే మాత్రం గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే ఇలాంటి యూట్యూబర్స్ ఈయన మా పి హనుమంత్ అని ఆయన ఒక్కనే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారండి. యాక్చువల్లీ పర్టికులర్ గా ఒక పర్సన్ తీసుకుని ట్రోల్ చేయడాలు, లేకపోతే వాటి మీద నెగిటివ్ కామెంట్ చేయడాలు, అదే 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 పని మీద వాళ్ళు ప్రత్యేకించి వీడియో చేస్తున్నారు.
వచ్చింది అప్పుడే మార్పు వచ్చింది.
మామూలుగా జెన్యూన్ వీడియోస్ కంటే ట్రోల్స్ వీడియోస్ లేకపోతే రోస్టింగ్ వీడియోస్ ఎక్కువ చేస్తున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు యాక్చువల్లీ దాన్నే పాయింట్ ఆఫ్ వ్యూ చేసుకుని అందులో ఇన్కమ్ సంపాదించడం
ఇది ఒక దురదృష్టకరం ఏంటంటే మంచి వీడియోలు పెట్టారనుకో, ఇప్పుడు నేనే ఉన్నాను, కాశీ వెళ్ళాను, కాశీ ఇలా ఉంటది, ఇక్కడ గంగా నది ఇది, ఇది హరిశ్చంద్ర ఘాటు, ఇది కాశీ దేవాలయము అని పెడితే ఎవరు చూడలే. ఇగో ఇది అన్నపూర్ణమ్మ గారి టెంపుల్ అంటే ఎవరు చూడలేదు. అది ఒక పిచ్చిగా ఎవరైనా ఏదైనా పెట్టారు, ఎవరైనా ట్రోలింగ్ చేస్తున్నట్టు, ఓ మిలియన్స్ వెళ్ళిపోద్ది వ్యూస్. అది చాలా దురదృష్టకరం. ప్రజల యొక్క మైండ్ సెట్ కూడా మారాలి, మంచి వీడియోని సపోర్ట్ చేయాలి. ఏమైనా వంటల ప్రోగ్రాంలు పెడతామా, ఇలా వండాలని ఎవరు చూడరు. ట్రోలింగ్ వీడియో వీడియోస్ అయితే విపరీతంగా చూస్తారు. ఇప్పుడు ట్రోలర్స్ అంటే ఎవరైనా చెప్పేస్తారు, అది మంచి కంటెంట్ కంటెంట్ పెట్టిన వాళ్ళైతే ఎవరు చూడరు.
అంటే ఇప్పుడు ఆడియన్స్ కూడా మంచి
తప్పు ప్రజలు తప్పు ప్రజల్లో కూడా ఉంది.
అవును, ఆడియన్స్ కూడా మంచి కంటే చెడుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
నేను అదే చెప్తున్నాను, ఎగ్జాక్ట్లీ I'm also saying.
సావిత్రికి మళ్ళీ అనసూయకి మళ్ళీ చీరలు కట్టుకుంటే ఎవరు చూడరు.
అది
నాకు మళ్ళీ హాఫ్ హాఫ్ డ్రెస్సులు వేసుకుంటే నన్నే చూస్తారు.
అది ఇక ఏమి కూడా అంతే.
అది మరి నేను వేసుకునేది కూడా నాకు ఇష్టంతో వేసుకుంటున్నాను, ప్రజల ఇష్టాన్ని బట్టి కూడా నేను వేసుకుంటున్నాను.
అది
అది
మరి ఇలాంటి చర్యలు అనేవి మరి
ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకూడదు అంటున్నా నేను.
లేదు, నో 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 నా డ్రెస్ ఉంది ఇప్పుడు ఏమన్నా అసహ్యంగా ఉందా?
ఇలాంటి డ్రెస్సులు వేసిన వాళ్ళు
మోకాల కింద ప్యాంట్ ఉన్నది, మామూలుగా ఉన్నది. దీంట్లో అసహ్యం ఏముంది? ఏమున్నది? హాఫ్ హాఫ్ డ్రెస్సులు అంటే ఇలా చూపించేసి నిక్కర్లు హాఫ్ నిక్కర్లు వేసుకుంటే అప్పుడు చెడ్డ.
అంటే ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్లు అంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, లేకపోతే మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, సినిమా వాళ్ళే కానీ కొన్ని సందర్భాలు ఇప్పుడు మీరు చెప్పినట్టు వేసుకొస్తారు.
ఓకే, అవును.
అది వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టు వేసుకోవాల్సి వస్తుంది కదా. మరి అలాంటివి సమాజానికి ఎటువంటి సందేహాలు వస్తాయంటారు?
సందేశాలంటే ఇష్టాన్ని బట్టి ఉంటుందమ్మా. ఇష్టంతో ఉన్న వాళ్ళు ఇది ఓకే. ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది మంది చారీతోటి ఇది సావిత్రిగా అనసూయలా ఉంటే చూడరు.
అవును,
ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది అయితే వంద మంది నాలా డ్రెస్సులు వేసుకుంటేనే చూస్తున్నారు. ఎందుకు? ఇష్టం, జనరేషన్ మారింది.
అంటే
కానీ ఇప్పుడు యూట్యూబ్ లో కూడా ఎవరు కూడా తిట్టుకుంటలేదు తెలుసా?
అంటే ట్రెడిషనల్ గా ఉన్న సావిత్రి గారు లాంటి వాళ్ళని మెచ్చుకోరు కానీ సన్నీ లియోన్ లాగా ఉంటేనే మెచ్చుకుంటారు అంటారా?
అవును, అంటే అంటే మరి హాఫ్ హాఫ్ డ్రెస్ లోనే ఎక్కువ చూస్తావు. ఇప్పుడు నువ్వే చూస్తావు, నేను అలా వెళ్తాను హాఫ్ డ్రెస్, ఇప్పుడు చీర కట్టుకుని వంక చూడవు. నేను డ్రెస్ వేసుకెళ్తాంటే లక్ష్మీ డ్రెస్ వేసుకుని చూస్తావు. నువ్వు చీర కట్టుకుంది బంగారంలో ఉన్నది, కానీ దీని వంక చూడవు, నా వంక చూస్తావు. మరి అది అంతే, అలా జనరేషన్ మారింది.
అంటే ప్రజల్లోనే పరిజ్ఞ పరిమితి అనేది రావాలంటారా?
అది ప్రజల్లోని ఇష్టాన్ని హాఫ్ హాఫ్ డ్రెస్సుల్లోని ఎక్కువ చూడటానికి ఇష్టపడుతున్నారు అంతే.
Thank you.
ప్రజల్లో మార్పు అనేది రావాలండి. ఇలాంటి బ్యాడ్ వీడియోస్ ఏమైనా వాళ్ళకి కనిపించినా కానీ ఇమీడియట్ గా వాళ్ళు రిపోర్ట్ కొట్టేయాలి. కొట్టేసినప్పుడు నెక్స్ట్ టైం ఎవడు కూడా అమ్మో అట్లాంటి బ్యాడ్ వీడియోస్ మనం పెడుతుంటే రిపోర్ట్లు కొడుతున్నారు, ఛానల్ ఎగిరిపోతున్నాయని భయపడతారు వాళ్ళు కూడా యూట్యూబర్స్.
కానీ ఉన్నది కొట్టుకొడ్డాలు ఎప్పుడు ఉన్నాయి.
సో వీళ్ళు ఏంటంటే ఇంకా నవ్వుకుంటా ఆ వీడియోస్ చూడడము, వాళ్ళని ఎంకరేజ్ చేయడము జరుగుతుంది. సో ప్రజలు కూడా మార్పు చెందాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఒకటే మనలో మనమాట, నా మీద స్వాతి ఇంకా మంచి మంచి కలర్ఫుల్ డ్రెస్సులు వేస్తుంది, మరి స్వాతిని ఎక్కువ చూస్తారు, మరి నన్ను తక్కువ. ఏ స్వాతి లేకపోతే నన్ను చూస్తారు, నన్ను చూసిన వేరు, నన్ను సావిత్రి టైప్ లో అలా చూస్తారు.
నిన్ను కూడా చూస్తున్నారు దాంట్లో.
ఈవిడ మంచి మంచి look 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 వేయటం వల్లనే ఈవిడ ఒకే చూస్తారు.
స్వాతి గారి గ్లామర్
స్వాతి గ్రామర్ నేను నో, నాది నాదే. కాబట్టి ఇది ఆఫ్ ఆఫ్ మంచి మంచి డ్రెస్సులు నేనే చూస్తాను స్వాతి. ఎవరు ఎందుకు, నాకు స్వాతి అంటే కూడా చాలా ఇష్టం.
అక్క నేను లెస్బియన్స్.
అర్థమైందా?